సో ఇక్కడ చూపెట్టిన విధంగా ఆయురేఖ, బుద్ధిరేఖ, హృదయరేఖలు అనేటువంటివి ఉండి ఈ ధనరేఖ అనేటువంటిది మణిబంధన రేఖల పైనుండి ఈ విధంగా వెళ్తూ ఇక్కడ నుండి ధనరేఖ నుండి ఒక రేఖ స్టార్ట్ అయిపోయి ఈ విధంగా గనక వెళ్తే దీన్ని సూర్యరేఖ అంటారు. దీన్ని సూర్యరేఖ అంటారు. ఇది సూర్యవ్రేలు, ఈ సూర్యవ్రేలు లేదా రవివ్రేలు. సో ఈ రవివ్రేలు కింద ఉండేటువంటి దాన్ని దీన్ని సూర్యస్థానము లేదా సూర్యపర్వతం అంటారు. అంటే ధనరేఖ నుండి సూర్యరేఖ అనేటువంటిది స్టార్ట్ అయిపోయి ఈ సూర్యపర్వతం పైకి వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా ఉన్నప్పుడు ఆ జాతకుడికి అకస్మాత్తుగా ధనయోగము, లాటరీ వంటివి కలిసి రావడము, మరియు వైండ్ ఫాల్ ప్రాఫిట్స్, తర్వాత షేర్ మార్కెట్ లోపట రాణించడం అనేటువంటిది జరుగుతుంది. సో మొత్తంగా ఈ యోగాన్ని కనుక చూస్తే ఇక్కడ నుండి ఈ విధంగా ధనరేఖ ఉండి, సో ఈ ధనరేఖ నుండి ఒక రేఖ స్టార్ట్ అయిపోయి సూర్యపర్వతంలోకి వెళ్ళిపోతుంది. దీన్నే సూర్యరేఖ అంటారు. సో ఈ విధంగా మనకి ఆ యోగం అనేటువంటిది కనబడుతుంది.